హాయ్ అండి. ఒక ఎలుక చచ్చిపోవాలంటే ఎంత టైం పడుతుంది తెలుసా? పదిహేను నిమిషాలు. కానీ ఒక శాస్త్రవేత్త ఒక అద్భుతం చేశాడు. అదే ఎలుక అరవై గంటలు బతికింది. ఎలా? మాయ అనుకుంటున్నారా లేక అద్భుతమా? కాదండి, అది ఆశ. ఈ కథలో దాచిపోయిన ఒక భారతీయుడు, ఒక హీరో ఉన్నాడు. స్క్రీన్ మీద విలన్, కానీ నిజ జీవితంలో భగవంతుడు. మీరు కావాలంటే స్కిప్ చేసేయచ్చు, కానీ పది నిమిషాలు మిస్ అయితే మీ మెదడులో జీవితాంతం గుర్తుండిపోయే ఒక చిన్న నిజాన్ని మీరు మిస్ అవుతారు. మన దేశంలో లక్షల మంది ఎలుకల్లాగా నిస్సహాయంగా చచ్చిపోతున్నప్పుడు ఒక మనిషి వచ్చాడు. ఆయన పేరే సోనూ సూద్. ఈ వీడియో మొత్తం చూడండి, చివరిలో మీకు గూస్ బంప్స్ గ్యారంటీ. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అమెరికాలో జాన్స్ హోప్కిన్స్ యూనివర్సిటీ ఒక ప్రొఫెసర్, ఆయన పేరు కర్ట్ రిచ్టర్. ఆయన చేసిన ప్రయోగం శాస్త్రవేత్తలు అందరినీ షాక్ గురి చేసింది. ఒక గాజు జార్ తీసుకున్నారు, అందులో నీళ్లు నింపారు. ఆ నీళ్ళలో ఒక ఎలుకను వేశారు. ఎలుక బయటికి రాలేదు, ఈదడం మొదలుపెట్టింది. ఈదింది ఈదింది. ఎంతసేపు తెలుసా? ఒక గంట, రెండు గంటలా కాదు, కేవలం పదిహేను నిమిషాలు. పదిహేను నిమిషాల తర్వాత అలసిపోయింది, ఈదలేకపోయింది, నీటిలో మునిగి చనిపోయింది. కానీ రెక్టర్ ఇక్కడ ఆగలేదు. రెండో ప్రయోగం చేశాడు. మరో ఎలుకను మరోసారి నీటి జారిలో వేశారు. ఈసారి ఒక ట్విస్ట్. ఎలుక చచ్చిపోవడానికి క్షణాల ముందు, కొన్ని క్షణాల ముందు దాన్ని బయటికి తీశాడు. టవల్తో తుడిచాడు. కొద్దిసేపు విశ్రాంతి ఇచ్చాడు. పది పదిహేను నిమిషాలు మళ్ళీ అదే జారిలో వేశాడు. ఇప్పుడు చెప్పండి, ఈసారి ఆ ఎలుక ఎంతసేపు ఈదుతుంది? ఇరవై నిమిషాలా, ముప్పై నిమిషాలా, అరవై గంటలా? అవునండి, అదే ఎలుక, అదే నీళ్ళు, అదే జార్. మొదటిసారి పదిహేను నిమిషాలే, రెండోసారి అరవై గంటలు ఈదింది. ఎందుకు? ఎందుకంటే ఆ ఎలుకకి ఆశ వచ్చింది, ఎవరో ఒకరు వస్తారు. ఆశ ఉంటే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఆశ పోతే ఎంత బలమైన మనిషైనా పదిహేను నిమిషాల్లో ఆగిపోతాడు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కథ నిజం, పవర్ఫుల్. టూ థౌజండ్ ట్వంటీ భారతదేశం మొత్తం లాక్డౌన్, లక్షల మంది ఆశ కోల్పోతున్నారు. ఒక మనిషి వచ్చాడు. స్క్రీన్ మీద విలన్, నిజ జీవితంలో రక్షకుడు. ఆయన గారి పేరు సోనూ సూద్. మనకి దబాంగ్లో చెడ్డీ సింగ్గా తెలుసు, అరుంధతిలో పశుపతిగా తెలుసు. స్క్రీన్ మీద చూస్తే భయం వేస్తుంది, కానీ నిజ జీవితంలో ఒక సాధారణ అబ్బాయి. పంజాబ్లో మోగా అనే చిన్న పట్టణం, మధ్యతరగతి కుటుంబం. నటన అంటే చాలా ఇష్టం, కానీ పంజాబ్లో అవకాశాలు లేక ఇంజనీరింగ్ చదివాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక నిర్ణయం, ముంబైకి వెళ్ళారు. జేబులో ఎంత డబ్బు ఉందో తెలుసా? ఐదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పట్టుకొని లోకల్ ట్రైన్స్లో ఆడిషన్స్కి వెళ్ళి ఎన్నోసార్లు రిజెక్షన్ ఫేస్ చేసి, కానీ ఆయన ఆగలేదు. హీరో అవకాశాలు రాలేదు. ఎందుకంటే ఆయన చాలా పొడువుగా గట్టిగా ఉండేవారు. అందుకే ఆయనకి విలన్ పాత్రలు వచ్చాయి. మనం అందరూ అప్పుడు ఆయన్ని తిట్టుకున్నాం. కానీ టూ థౌజండ్ ట్వంటీ అదే విలన్ దేవుడయ్యాడు. March two thousand twenty corona, దేశం మొత్తం లాక్డౌన్, ఫ్యాక్టరీలు మూసేశారు, ఆఫీసులు మూసేశారు, కోట్ల మంది వలస కార్మికులు ఒక్కసారిగా నిరుద్యోగం, డబ్బు లేదు, ఆహారం లేదు, ఇల్లు లేదు. అందుకే వాళ్ళు నిర్ణయించుకున్నారు నడుచుకుంటూ ఇంటికి వెళ్దామని. పదిహేను వందల కిలోమీటర్లు పిల్లల్ని మోసుకుంటూ గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, రోడ్ల మీద ప్రసవాలు కూడా అయిపోయాయి, మరణాలు. అందరూ ఆ ఎలకల్లాగా ఆశ కోల్పోతున్నారు. అప్పుడు ఒక మనిషి వచ్చాడు. మే టూ థౌజండ్ ట్వంటీ ముంబైలో భోజనం పంచుతూ ఒక గ్రూప్ని చూశాడు. నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడికి అని అడిగారు. ఇంటికి సార్ అని. అంతే, పది బస్సులు బుక్ చేశాడు. తర్వాత ట్రైన్స్ బుక్ చేశాడు. తర్వాత విమానాలు బుక్ చేశాడు. అవును, విమానాల్లో కార్మికులు ఇంటికి పంపించాడు. డబ్బులు ఎక్కడి నుంచి? తన ఆస్తులను మార్గేజ్ పెట్టాడు. అజ్ఞాతుల కోసం అక్కడ ఆగలేదు. అంబులెన్స్లు, శస్త్రచికిత్సలు, ఉద్యోగాలు, చదువు. ఒక తల్లి తన బిడ్డకు పెట్టిన పేరు సోనూ సూద్. ఆయన ఒక ఒక మనిషి కాదు, జీవించి ఉన్న ఆశయం. ఫ్రెండ్స్, మనిషి బతికేది బలం వల్ల కాదు, శరీరం వల్ల కూడా కాదు, ఆశ వల్ల. టూ థౌజండ్ ట్వంటీలో లక్షల మందికి ఆశ ఇచ్చిన మనిషి సోనూ సూద్ గారు. మనమందరం సోనూ సూద్ని అవ్వలేం, మనమందరం సోనూ సూద్ అవ్వలేం. కానీ ఎవరైనా పక్కన ఉంటే ఒక మాట, ఒక చెయ్యి, ఒక నమ్మకం, ఇదే నిజమైన హీరోయిజం. ఈ కథ మీ మనసును తాకితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో చెప్పండి సోనూ సూద్ అంటే మీకు ఏమనిపిస్తుందో. ఆశతో ఉండండి, మనుషులుగా ఉండండి. Thank you.